భారత్ మాతా కీ. పెంచిన విద్యుత్ ఛార్జీలు తక్షణమే తగ్గించాలి. పెంచిన విద్యుత్ ఛార్జీలు తక్షణమే తగ్గించాలి. పెంచిన విద్యుత్ ఛార్జీలు తక్షణమే తగ్గించాలి.
పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని డిమాండ్ చేస్తూ బీజేపీ శ్రేణులు పాడేరు విద్యుత్ శాఖ సబ్ స్టేషన్ ముట్టడించి ఉద్యోగులు బయటకు రాకుండా దిగ్బంధించారు. విద్యుత్ సబ్ స్టేషన్ ప్రధాన గేట్లను మూసివేసి ఫ్లెక్సీలు కట్టి ధర్నాకు దిగారు.
ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం. రాష్ట్ర వ్యాప్తంగా పెరిగిన విద్యుత్ ఛార్జీలను వెంటనే తగ్గించాలి. రాష్ట్ర వ్యాప్తంగా పెరిగిన విద్యుత్ ఛార్జీలను వెంటనే.
భారతీయ జనతా పార్టీ నేతలు పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని డిమాండ్ చేస్తూ బీజేపీ ఆధ్వర్యంలో శుక్రవారం పాడేరు ఈపీడీసీఎల్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ శ్రేణులు రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. విద్యుత్ ఛార్జీల భారంతో వైసీపీ ప్రభుత్వం పేద ప్రజల నడ్డి విరుస్తుందని ధ్వజమెత్తారు. ప్రభుత్వం వెంటనే స్పందించాలని, లేకుంటే బీజేపీ ఆధ్వర్యంలో మరింతగా ఉద్యమం ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
పాడేరు నియోజకవర్గంలో కరెంట్ ఆఫీస్ ముందు మొత్తం భారతీయ జనతా పార్టీ నాయకులు అందరం కూడా ధర్నా చేయడం జరిగింది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి ఉచితంగా కరెంట్ ఇస్తానన్నట్టు పేద ప్రజలందరూ కూడా ఇచ్చినటువంటి వాగ్దానాలంతా కూడా మేనిఫెస్టోల వరకే ఉన్నాయి తప్ప ఈ రోజు సామాన్యమైనటువంటి రైతు దగ్గర కూడా ఏడు వేల నుంచి ఎనిమిది వేల రూపాయలు ఒక కూలి చేసుకునేటటువంటి రైతుకు వచ్చినటువంటి బిల్లులు ఉన్నాయి. ఆ రకంగా బిల్లులు ఉండడం బట్టి వ్యవసాయం పరంగా చూసుకుంటే వ్యవసాయం చేసుకోవట్లేదు. అలాగే చిన్న చిన్న షాపులు పెట్టుకున్నటువంటి వాళ్ళు కూడా అధికంగా మరి కరెంటు ఛార్జీలు వేయడం బట్టి పూర్తిగా మరి రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజల మీద పూర్తిగా నడ్డి విచ్చేటటువంటి కార్యక్రమాలు చేపడుతున్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈ యొక్క పెంచిన కరెంటు ఛార్జీలను తక్షణమే మరి తగ్గించకపోతే బీజేపీ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా మరిన్ని కార్యక్రమాలు చేపడుతుందనేసి చెప్పడం జరిగింది. ఇటీవల కాలంలో మరి గవర్నర్ గారు కలిసినప్పుడు కూడా మేము ఈ కరెంటు ఛార్జీల మీద మరి ప్రస్తావించడం జరిగింది. గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ఒక గిరిజన కుటుంబాలు ఒకవైపు కరెంటు బిల్లులు ఎక్కువ రావడం బట్టి ఉన్నటువంటి పెన్షన్ కూడా తీసివేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా భూమి ఎక్కువ తీసేస్తున్నారు, కరెంటు బిల్లు ఎక్కువ వస్తున్నా తీస్తున్నారు. ఎవరి కోసం ఇస్తామన్నారు, ఎవరి కోసం పెడుతున్నారు, ఈ పథకం ఎవరి కోసం నడిపిస్తున్నారు అనేది సూటిగా రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి ప్రశ్నిస్తున్నాం.
మరి ఈ గిరిజన ప్రజానీకానికి, గిరిజన కుటుంబాలకి మరి ఇప్పుడు ఇస్తున్న గవర్నమెంట్ మరి రాష్ట్ర ప్రభుత్వం అని కేంద్ర ప్రభుత్వం అని ఇస్తున్న పథకాలన్నీ కూడా మరి ఎలాంటి పథకాలు కూడా ఈ గిరిజన పేద ప్రజలు పేద కుటుంబాలకి అందకుండా ఉండడానికే ఇప్పుడు మరి ఈ రాష్ట్ర ప్రభుత్వము మరి ఈ కరెంటు ఛార్జీలు పెంచి అలాగే యూనిట్లు కూడా పెంచేసి వాళ్ళకి ఎలాంటి లబ్ధి పొందకుండా ఎలాంటి మరి బెనిఫిట్స్ కూడా రాకుండా చేయడానికే మరి గవర్నమెంట్ ఈ నిర్ణయం తీసుకున్నదనేసి నేను మరి చెప్ ముఖ్యంగా చెప్పడం జరుగుతుంది.
విద్యుత్ ఛార్జీలు మరి పెంచడం వల్ల సామాన్య ప్రజలు మరి ఇబ్బందులు పడుతున్నారు. అలాగే ఈ విద్యుత్ ఛార్జీలు పెంచడం వల్ల నిత్యావసర సరుకులు మరి అధికంగా రేట్లు పెరగడం జరిగింది. కనుక వెంటనే మరి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు మరి ఈ విధంగా ఇబ్బంది పెట్టడానికి దానికి తీవ్రంగా మేము భారతీయ జనతా పార్టీ ఖండిస్తున్నాం. వెంటనే ఈ యొక్క విద్యుత్ ఛార్జీలు మరి తగ్గించాలని మేము మరి ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తున్నాం. ప్రధానమంత్రి దీన్ దయాళ్ గ్రామీణ జ్యోతి పథకం ద్వారా మన సామాన్య ప్రజలు ఎస్టీ ఎస్టీ మన దళిత బడుగు వర్గ వాళ్ళకి మరి రెండు వందల యూనిట్లు కూడా మరి కేంద్ర ప్రభుత్వం ఇస్తుంటే కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ రెండు వందల యూనిట్లు కూడా అమలు చేయటం లేదు. దానికి తీవ్రంగా ఖండిస్తున్నాం. అదే కాకుండా ఆ రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఇవ్వకుండా మరి అధిక భారంగా మరి రేట్లు పెంచి ఈరోజు సామాన్య ప్రజలు మరి ఇబ్బంది పెడుతున్నది. దానికి భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది.
ఇప్పటికైనా సరే ఈ రాష్ట్ర ప్రభుత్వం తన మొండి వైఖరిని, తన ఒక నిరంకుశత్వ విధానాన్ని, రైతుల పట్ల ఆయన చూపిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాన్ని విడనాడి మరి పెంచినటువంటి ఈ ఏదైతే విద్యుత్తు మరి ఛార్జీలు ఉందో అదే అలాగే మాటి మాటికి వాళ్ళు మరి కోతలు విధిస్తున్నటువంటి పరిస్థితులు అయితే ఉందో వెంటనే అది తగ్గించాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. లేదంటే మా రాష్ట్ర పార్టీ ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు <coughs> భవిష్యత్తులో మరింతగా మా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి పత్రికల వారికి మరి మీడియా పెద్దల ద్వారా మేము ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.